పిన్ని నెక్స్ట్ మంత్ ఫంక్షన్ చేస్తుంది. ఈడే కీర్తన చేసుకున్నాడు.
నేనే, ఇగో, తిప్పు ఒకసారి, తిప్పు, ఇగో, దీన్ని, దీన్ని. కుదిరితే అమ్మల్ని.
హాయ్ ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ సంక్రాంతి. మా సంక్రాంతి అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇంక మా సైడ్ పండగ అంతా ఇప్పుడు చూపించేస్తుంది చూడండి, సూపర్గా ఉంటుంది సంక్రాంతి అయితే మాత్రంగా. మొత్తానికి అయితే రెడీ అయిపోయాము. ఇప్పుడైతే మాకు ఒక అమ్మవారు ఉంటుంది, ఇంకా ఆ గుడి నుంచి వచ్చాకైతే నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే గుడికి అయితే వచ్చేయండి అందరూ, మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇప్పుడైతే మాత్రం సూపర్గా ఉంటుంది, అందరం ఒకేసారి బాగుంటుంది, బాగుంటుంది. నాకు కూడా ఇదే ఫస్ట్ సంక్రాంతి నా మ్యారేజ్ అయిన తర్వాత. చిన్నోడు కూడా రెడీ, చిన్నోడు కూడా చేతన్ డ్రెస్ చిన్నోడికి అయితే వేసాను. చేతన్ కూడా రెడీ అయిపోయాడు, అందరం రెడీ అయిపోయాము. బాబాయ్ చూడు, హాయ్ చెప్పు.
ఇంకా మొత్తానికి అయితే గ్యాంగ్ అంతా రెడీ అయిపోయాము, అందరమీ ఒకేసారి గుడికి అయితే పోతున్నాం. ఇంకా ఇది ఈ ఆచారం అయితే ఈ ఇయర్ నుంచే పెట్టారంట. ఇంతకుముందు ఈ అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఏ పనైనా చేస్తారంట, వంట కూడా అంతవరకు చేయకూడదంట. ఇంకా మార్నింగ్ అయితే 7:30, 8 అయితే అయ్యింది. ఇంక ఇప్పటికైతే అందరం రెడీ అయ్యి రోడ్డు మీదకి అయితే వచ్చాం. ఒక్కరమైతే వేగంగా రెడీ అయిపోతాం కానీ అందరం వేగంగా రెడీ అవ్వడం అవ్వదు కదా. ఇంకా మొత్తానికి అయితే అందరం రెడీ అయితే అయిపోయి ఇంకా రోడ్డు మీదకి అయితే వచ్చాం. ఇది ఇంకా మా ఊరు స్టార్టింగ్. ఇదిగోండి పవను. ఇంక పవన్ అయితే సిగ్గుపడుతున్నాడు. ఇంకా మొత్తానికి అయితే సంక్రాంతి వీడియో ఎండింగ్ వరకు చూడండి. సంక్రాంతి మా సైడ్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది.
ఇగండి, ఇక్కడ ఇంకొక యూట్యూబ్ వీడియో వస్తుంది చూడండి. ఇదిగోండి, ఇదిగోండి మా బాబాయ్, మా బాబాయ్ ఇదిగోండి విజయవాడ నుంచి వచ్చాడు.
రోడ్డు మీద
చేతన ఇచ్చాడు, చూడు, చేతన హాయ్ చెప్పు. హాయ్ చూసావా? అది, అది, అది చిన్న యూట్యూబర్. ఇగో పార్వతమ్మ ఇచ్చాడు. ఇగో, ఇదిగో, ఇదిగో, వీడియో తీయమంటుంది. చూడు, హాయ్ చెప్పు, హాయ్ అను. హాయ్.
నువ్వెందుకు నవ్వుతున్నావు?
మెయిన్, మెయిన్ ఈవిడే, మెయిన్ ఈవిడే.
ఫ్రెండ్స్, గుడి దగ్గరికి అయితే వచ్చేసాం.
నువ్వే మాట్లాడేస్తాను.
నీకు చెప్పాను కదా మొన్నని. చూడండి ఫ్రెండ్స్, మా మరిది మ్యారేజ్ అయిపోయింది, ఒక పాప కూడా పుట్టింది. ఎవరు కామెంట్ అట్టుకొని చేసుకుంటామని.
చూడండి ఫ్రెండ్స్, పూజ అయితే అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్ మా మరిది.
మా మరిది ఫ్రెండ్స్.
ఎవరైనా మ్యాచ్ ఉంటే కామెంట్ చేయండి. మా మరిది నెంబర్ పిన్ చేస్తాను, ఫోన్ చేయండి. చూడండి, హాయ్ చెప్పు దుర్గా. దుర్గా హాయ్ చెప్పు దుర్గా.
ఓడి అమ్మ.
హాయ్. చూసారా, ఇదిగోండి ఈడు కూడా తమ్ముడు బాయ్ ఫ్రెండ్. ఇదిగోండి మా తమ్ముడు, మ్యాచ్ ఉంటే చూడండి మా తమ్ముడు కూడా. ఈ అబ్బాయికి మ్యారేజ్ అయిపోయింది, పాప కూడా పుట్టేసింది.
జాబ్ లేకపోయినా పర్లేదు, మ్యాచ్ చూడమని.
ఇదిగోండి మా పవను. ఇంకెవరున్నారు? ఇదిగోండి మా పెద్ద సన్, ఫస్ట్ టైం చూపిస్తున్నాను. ఇచ్చాడు పార్తమ్మ ఇచ్చాడు. ఇదిగోండి మా అత్త, మా పెద్ద అత్త అందరికన్నా. రెండో అత్త, పెద్ద అత్త కాదు, రెండో అత్త. ఇదిగోండి బాబాయ్ వదిలిసరికి నిశ అయిపోయాడు. చూడు, ఇదిగోండి బాబాయ్, పెద్ద బాబాయ్.
కొబ్బరికాయ లేకుండా కొట్టు.
ఇది చూడండి, ఇదిగోండి దేవి, చిన్న అమ్మాయి ఇంకా చదువుకుంటుంది. ఇదిగోండి మా బాబాయ్, విజయవాడ హీరో. ఇదిగోండి,
కామెడీ చేయలేదు,
ఇదిగోండి ఈవిడ కూడా పిన్ని,
కామెడీ చేయడు చేయట్లేదు. అంటే వీళ్ళు యూట్యూబ్లో ఎక్కడ దగ్గర
శ్రావణి.
వీడు ఈడు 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 కింద
ఇదిగోండి మా పిన్ని, ఇదిగోండి మా అత్త, ఇదిగోండి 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 మా అత్త.
ఈడు ఎవరు చూపించలేదు.
సెల్ల పెడుతుంది అవన్నీ.
ఈడే ఈడే ఈడే.
ఇదిగోండి మా చిన్న తమ్ముడు. ఇదిగోండి కీర్తన, ఇదిగోండి ఈ అబ్బాయిని చేసుకుంటది పవన్ని.
నెక్స్ట్ మంత్ ఫంక్షన్ అవుద్ది ఫ్రెండ్స్. మళ్ళీ 3 నెలల్లో పెళ్ళి.
బాగుందని అడుగుతున్నాడు, కామెంట్ చేయండి.
ఉలే
బాగుందా? బాగుందా? బాగున్నా బాగోపోయినా బాగుందనే కామెంట్ చేయండి.
బాగుంది. బాగుంటే లైక్ చేయండి, బాగాలేకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
అయితే బాగోదు.
అంతేగాని చూసి వెళ్ళిపోకండి.
Dance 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 dance
Hi guys, Chetan dance చేస్తున్నాడు.
చెప్పండి. ఇగోండి గాయస్, ఇంకా 1 మంత్ పోతే కీర్తన మెచ్యూరి ఫంక్షన్ ఉంది. చాదరి ఇచ్చాడు. శరణ్ హాయ్ చెప్పు.
నా పేరు శరణ.
రావే శరణు. చూడు ఫ్రెండ్స్, మా పిన్ని నెక్స్ట్ మంత్ ఫంక్షన్ చేస్తుంది.
కీర్తనకు ఆల్రెడీ వద్దులే, నేనే ఇగో తిప్పు ఒకసారి తిప్పుకో, దీన్ని దీన్ని కుదిరితే అలా అమ్మల్ని.
ఇక ఈడే కీర్తన చేసుకున్నాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా బావ ఇతను, పెద్ద బావ అందరికన్నాను.
నీకు ఒకటి ఏడు పని లేదు.
నానమ్మ, నానమ్మ ఇటు చూడు, హాయ్ అను. ఇదిగోండి మా పెద్ద అత్త అందరికన్నా, పెద్ద ఆవిడ ఈవిడని.
జిగి మెరుస్తాను చెప్పు.
మెరుస్తుంది జిగ్ జిగ్.
జిగి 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 జిగి.
ఇదిగోండి మా హాయ్ అను, హాయ్ అను, హాయ్ అను, హాయ్ అను. ఇదిగోండి మా పిన్ని, మా పిన్ని. ఇదిగోండి మా అత్త ఈవిడ. ఈ అమ్మ కూడా మా అత్తనే. హాయ్ అను, హాయ్ చెప్ప. ఉండు ఉండు కాదు, హాయ్ హాయ్ అను. ఈ అమ్మాయి చదువుకుంటుంది, ఎవరు మ్యాథ్స్ చూడకండి అప్పుడే. చూడు, ఇదిగోండి మా అక్క. హాయ్ అక్క, హాయ్ అక్క.
వీడియో అయితే పిచ్చి పిచ్చి కామెడీ చేస్తున్నా. ఇక్కడ అందరూ వరుస అవుతారు నాకు అత్త మామ, అందుకే ఇంకా వీడియో అయితే పిచ్చి పిచ్చి కామెడీ అయితే అయిపోయింది.
ఫ్రెండ్స్, పూజ అయితే అయిపోయింది. ఇంటికైతే నడుస్తున్నాం, బాగా దూరం గుడి నుంచి ఇంటికి.
మాకు ఛార్జింగ్ అయిపోయింది, అందుకే రీఛార్జ్ డ్రింక్.
ఫస్ట్ ఒక డ్రింక్ అయిపోయింది, రీఛార్జ్.
ఫస్ట్ ఫ్రూటీ, ఇప్పుడు రీఛార్జ్.
ఇప్పుడు ఇంక ఇది మ్యాటర్ చూడండి.
మీరు పండుగ ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి.
వీళ్ళందరూ తాగుతున్నారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా రాజం భోగి.
మీ పండగ గురించి. ఇదిగోండి రాజం భోగి. పవను శేఖరు సబ్స్క్రైబర్స్ కట.
ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చాకైతే ఒక 3 మెంబర్స్కి అయితే ఈ విధంగా అయితే పసుపు అయితే పోస్తారు. అంటే పేరెంట్కి అన్నట్టుగా నన్ను ఒకదాన్ని ఉంచి ఇంకిద్దరు ఆవిడ పెద్ద పిన్న, ఈవిడ చిన్న పిన్న అవుతారు. అంటే మా ఇంటి పక్కన ఉంటారు. ఇంకా మా ముగ్గురికి అయితే పసుపు వేసింది మా అత్త. పసుపు వేసిన తర్వాత అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాం. పసుపు వేసినంత వరకు వంట అది ఏం చేయకూడదు. ఇంకా పసుపు వేసి ఇంకా మొత్తం గుడి నుంచి వచ్చి గచ్చు మొత్తం ఒత్తి ముగ్గేసి ముగ్గురిని, అదే ముగ్గురు, ఇంకా మేము ముగ్గురు ఉన్నాం కదా, మాకు వంట మొత్తం పసుపు అది రాసి ఇంకా మొత్తానికి అయితే ఈ విధంగా చేస్తారు. పసుపు రాసి బొట్టు పెట్టి పువ్వు పెట్టి ఇంకా వైట్ దారానికి పసుపు రాసి ముగ్గురికి వేసి చీర అయితే వేస్తారు. అంటే చనిపోయిన ఎవరైనా ఉంటారు కదా అన్నట్టుగా ఉంచి ముగ్గురికి అయితే వేస్తారు. ఈ విధంగా అయితే మేము ముగ్గురమే చేస్తామంట. అందరికీ ఉండదు, కొందరికి ఉంటుంది. ఈ సంక్రాంతి రోజు కొందరు 5 మెంబర్స్కి వేస్తారు, కొందరు 7 మెంబర్స్కి వేస్తారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కో ఆచారం. మా ఆచారం అయితే ముగ్గురికే. ఇంకా మా అత్త అయితే నన్ను అయితే పసుపు అయితే పొయ్యమంది, కానీ నాకైతే ఇదే ఫస్ట్ ఇయర్, ఇంకా నాకు అవేమీ రావు అని చెప్పేసాను. అయితే నువ్వు ఉండు, నువ్వు కూడా వేసుకో పసుపు అని అయితే అన్నది. సరే వేసుకోమంటే వేసుకుంటున్నాను కానీ వేయడం అయితే రాదు, కాకపోతే వచ్చే సంవత్సరం నుంచి అయితే వేస్తాను అయితే అనేసి అయితే అన్నాను. ఇంక చెప్తుంది చూడు అన్నీ నేర్చుకో అనేసి అయితే.
ఇంకా అదిగా అందుకే నవ్వుతున్నారు అందరూ నేర్చుకుంటుందని. ఇంకా మొత్తానికి అయితే పసుపు అయితే వేసుకున్నాం. ఇంకా పసుపు వేసుకున్న తర్వాత అయితే వంట అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా ఆ రోజు అయితే మాకైతే ఇంకా 3 దాటిపోయింది తినేసరికి, మరి బాగా టైం పట్టద్ది కదా. ఇంకా పసుపు వేసిన తర్వాత అయితే అందరికీ బొట్టు అయితే పసుపు రాసి బొట్టు పెట్టి ఇంకా వడపప్పు, అరటిపండు, చెరుకు అవైతే ఇస్తారు. ఇంకా ఇది వంట మొత్తం పసుపు రాసి ఈ విధంగా అయితే చేస్తారు. ఇంకా టైం అయిపోతుందని అయితే తొందర తొందరగా చేసేస్తున్నాం. అప్పుడైతే మరి ఆ టైం అయిపోయింది కదా, కొందరికి అయితే ఇంక ఈ టైంకి సంక్రాంతి అయిపోయింది.
ఉండా.
ఎల్లు.
వెళ్తాను.
మూడు వేసి వేసి అన్ని రెడీ చేసి పిలుస్తాను నేను. మూడు వేసి జుట్టు తీవా?
తాంబూలం గైస్. ఇంకా అక్కడ
నేను నీకు మొక్కుతాను కదా, అప్పుడు నా పేరు నువ్వు వేయలే, నాకు తెచ్చాను కదా.
చీర, పట్టు చీర. అది మా అక్కకి, మా పెద్దమ్మలు ఇద్దరు, మా అక్క, అమృత అక్క వచ్చారు గైస్. పసుపు, కుంకుమ, అచ్చింతాలు, నూనె అవన్నీ రాస్తారు గైస్. చూడండి గైస్, మా తాత అయితే అక్కడ అచ్చింతాలు వేస్తున్నారు గైస్.
మీ బాబున్నాడు.
గణేశ అమ్మ మామని పిలవ. నువ్వు వెళ్ళు.
దుర్గారావు ఉన్నాడు. తిరుపతి దుర్గారావు ఉన్నాడని రమ్మను.
అలా అయితే మన మొక్కేస్తుంది గైస్, మొక్కేసింది కదా గైస్ ఆ ముగ్గురు ఫోటో.
ఒకసారి ఫోటో తిన్నాం.
ఫోటోలు బంగారం.
ఫ్రెండ్స్, మొత్తానికైతే సగం పండగ అయితే అయిపోయింది. ఇంకా చూసారు కదా పసుపు వేయడం అది. ఇంక ఇప్పుడు ఏంటంటే వంట చేసి, ఇది చనిపోయిన అందరూ ఉంటారు కదా, అందరికీ పెట్టడమే. పెట్టేశాక ఇంక మేము తినేయడమే. ఇంకా నిజంగా పండగ అయితే మాత్రం ఈ సంవత్సరం సూపర్గా ఉంది. నా మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ టైం పండగకి రావడం నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది. కామెడీ కామెడీ పిచ్చి కామెడీ. నిన్నటి నుంచి అయితే నవ్వి నవ్వి చచ్చిపోతున్నాం మేమైతే.
ఇంకా సంక్రాంతి అయితే ఇక్కడే బాగుంది నాకైతే, మా ఇంటి దగ్గర కన్నా అనిపిస్తుంది. అక్కడ కూడా బాగుంటుంది అనుకోండి, కానీ ఇక్కడ ఇంకా బాగుంది. ఇంకా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే చనిపోయిన అందరూ ఉంటారు కదా, ఇంకా ఇంటి దేవుడు అందరికైతే ఇప్పుడు వండేసి అయితే పెడతాం. వీడియో కంటిన్యూ. చనిపోయిన అందరికీ అయితే ఇక్కడ ఒక్కొక్క ఆకనేసి అయితే పెడతారు. ఇంకా అన్నం, కూర, చారు, ఇక్కడ చారు పప్పు అవి ఏమి వేయరంట. ఇంకా వరిపిండితో ఏదో చేశారు, అవి ఒకటి. అవి అయితే వేసి ఇంకా దీపం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టి ఇంకా పండగకి అయితే ఏమేమి కొనుక్కుంటామో కొత్తవన్నీ ఇంక ఇక్కడైతే దేవుడికి అయితే పెడతారు. పండగకని కొన్ని ప్రతి ఒక్కటి ఇక్కడైతే వేసి ఇంక ఇక్కడ మొక్కిన తర్వాత వేసుకుంటారు పండగ రోజు అయితే. ఇంకా సంక్రాంతి అయితే అయిపోయింది. ఇంకా అదే రోజు నైటు కొండపైన జాతర అయితే జరుగుతుంది మా పక్క ఊరు. ఇంకా ఆ జాతరకి అయితే వచ్చాం. అగోండి మా ఆయన, ఇంకా పవను, ఇంకా శేఖరు, విజయవాడ నుంచి వచ్చారు కదా బాబాయ్, పిన్ని, కీర్తన, అందరిమీ, ఇంకా దేవి, శ్రావణి అందరినీ చూపించాను కదా. మేము అందరం అయితే జాతరకి అయితే వచ్చాం. ఇంకా చేతనైతే, చేతను ఇంకా జున్ను, ఆ జున్ను అయితే ఇక్కడైతే కొంచెంసేపు అయితే ఇంకా ఆడుకున్నారు. కొండ ఎక్కి ఇంకా ప్రోగ్రామ్ అదే అయ్యింది. కొండపై నుంచి చూసి అయితే వచ్చేసాం. ఇది video. Bye bye. Next video కోసం సబ్స్క్రైబ్.